షారుఖ్ ఖాన్ మొత్తం ఆస్తుల విలువ ఆరు వేల మూడు వందల కోట్లు. ఒక్కొక్క సినిమాకి నలభై నుంచి వంద కోట్ల వరకు తీసుకుంటారు. యాడ్స్కి నాలుగు నుంచి పది కోట్ల వరకు తీసుకుంటారు. హృతిక్ రోషన్ మొత్తం ఆస్తుల విలువ మూడు వేల నూట ఒకటి కోట్లు. ఒక్కొక్క సినిమాకి నలభై నుంచి అరవై ఐదు కోట్ల వరకు తీసుకుంటారు. యాడ్స్కి పది నుంచి పన్నెండు కోట్ల వరకు తీసుకుంటారు. అమితాబ్ బచ్చన్ మొత్తం ఆస్తుల విలువ మూడు వేల కోట్లు. ఒక్కొక్క సినిమాకి పది కోట్ల వరకు తీసుకుంటారు. యాడ్స్కి ఐదు కోట్లు తీసుకుంటారు. సల్మాన్ ఖాన్ మొత్తం ఆస్తుల విలువ రెండు వేల ఎనిమిది వందల యాభై కోట్లు. ఒక్కొక్క సినిమాకి వంద నుంచి నూట యాభై కోట్ల వరకు తీసుకుంటారు. యాడ్స్కి ఏడు పాయింట్ ఐదు కోట్ల వరకు తీసుకుంటారు. అక్షయ్ కుమార్ మొత్తం ఆస్తుల విలువ రెండు వేల ఆరు వందల అరవై కోట్లు. ఒక్కొక్క సినిమాకి యాభై నుంచి వంద కోట్ల వరకు తీసుకుంటారు. యాడ్స్కి రెండు నుంచి మూడు కోట్ల వరకు తీసుకుంటారు. అమీర్ ఖాన్ మొత్తం ఆస్తుల విలువ పద్దెనిమిది వందల అరవై రెండు కోట్లు. ఒక్కొక్క సినిమాకి వంద నుంచి నూట యాభై కోట్ల వరకు తీసుకుంటారు. యాడ్స్కి ఐదు నుంచి ఏడు కోట్ల వరకు తీసుకుంటారు. రామ్ చరణ్ మొత్తం ఆస్తి విలువ పదమూడు వందల డెబ్బై కోట్లు. ఒక్కొక్క సినిమాకి తొంభై నుంచి వంద కోట్ల వరకు తీసుకుంటారు. యాడ్స్కి ఒకటి పాయింట్ ఎనిమిది కోట్ల వరకు తీసుకుంటారు. రజనీకాంత్ మొత్తం ఆస్తి విలువ నాలుగు వందల యాభై కోట్లు. ఒక్కొక్క సినిమాకి డెబ్బై నుంచి నూట యాభై కోట్ల వరకు తీసుకుంటారు. అక్కినేని నాగార్జున మొత్తం ఆస్తి విలువ తొమ్మిది వందల యాభై కోట్లు. ఒక్కొక్క సినిమాకి తొమ్మిది నుంచి పదకొండు కోట్ల వరకు తీసుకుంటారు. యాడ్స్కి రెండు కోట్ల వరకు తీసుకుంటారు. అల్లు అర్జున్ మొత్తం ఆస్తి విలువ మూడు వందల ఎనభై కోట్లు. ఒక్కొక్క సినిమాకి అరవై నుంచి నూట ఇరవై ఐదు కోట్ల వరకు తీసుకుంటారు. యాడ్స్కి ఏడు పాయింట్ ఐదు కోట్ల వరకు తీసుకుంటారు.